ఈరోజు సారపాక ఈఎస్ఐ డిస్పెన్సర్ దగ్గరికి తెలంగాణ స్టేట్ అసెంబ్లీ ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ రావడం జరిగింది సార్ గారికి ఈరోజు సారపాక డిస్పెన్సర్ పరిధిలో ఉన్న సమస్యల గురించి వివరించడం జరిగింది అదేవిధంగా సారపాక డిస్పెన్సర్ని ఈఎస్ఐ హాస్పిటల్గా మార్చమని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది మరియు బిల్లులు పెట్టినా కూడా ఇంతవరకు బిల్లులు రాకపోవటం అవి కూడా వచ్చే విధంగా చేయమని సార్ని కోరటం జరిగింది ఇక్కడ స్టాఫ్ లేరు మరియు డాక్టర్లు కూడా ఎక్కువ మంది డాక్టర్లు లేరు ఈ డిస్పెన్సరీ ఈ డిస్పెన్సరీని హాస్పిటల్గా మారిస్తే ఇరవై నాలుగు మ ఇరవై నాలుగు గంటలు డిస్పెన్సరీతో పాటు హాస్పిటల్ కూడా రన్నింగ్లో ఉంటుంది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనేది మేము సార్ని రిక్వెస్ట్ చేసి కోరటం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎవరైతే ఈ పరిశ్రమల్లో పనిచేసే చుట్టుపక్కలలో పనిచేసే కార్మికులు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రధానమైన సమస్య ఏదన్నా జరగాని సంఘటన జరిగినప్పుడు మాకు అంబులెన్స్ సౌకర్యం కూడా లేదని ఈసారి చెప్పడం జరిగింది అదేవిధంగా మెయిన్ ప్రధానమైన సమస్య ప్రధానంగా చెప్పడం ఏం జరిగిందంటే ఈ డిస్పెన్సరీని హాస్పిటల్గా మార్చి అన్ని వసతులు కల్పిస్తే మాకు సమస్యలు అన్ని సాల్వ్ అవుతాయి అనేది సా దృష్టికి తీసుకెళ్లటం జరిగింది ప్రధానంగా మేము మెడిసిన్తో పాటు ఈ యొక్క స్టాఫ్ డాక్టర్సు వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఇంకా పెంచాలని మేము కోరటం జరిగింది ఈరోజు ఏఎస్ఐ హాస్పిటల్కి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి సంజీవ్ కుమార్ గారు సార్ను ఈరోజు మా యొక్క సమస్యల మీద సార్కి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది మేము కాంట్రాక్ట్ లేబర్గా ఐటీసీపీఎస్బీలో పనిచేస్తా ఉన్నాం నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఈ ఈరోజు సభ్యత్వాలు కడుతున్నటువంటి పరిస్థితి ఈఎస్ఐకి అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపు పాతిక వేల మంది ఉన్నటువంటి ఇండస్ట్రీల్స్ మొత్తం కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ఉన్నాయి దానికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ లేబర్ దాదాపు పాతిక వేల మంది కాంట్రాక్ట్ లేబర్ పనిచేస్తూ ఉన్నారు ఈ ఏఎస్ఐ ఉన్నటువంటిది డిస్పెన్సరీ అనేటు డిస్పెన్సరీగా నడుపుతున్నారు తప్ప దానికి ఒక హాస్పిటల్లో ప్రైవేట్ చేద్దాం అనేటువంటిది అసలు గతంలో చెప్పుకుంటూ వస్తున్నా కానీ ఇంత మటుకు దాన్ని ఇంప్లిమెంట్ చేయటం లేదు దానికి ఐటీడిపి గారికి చెప్పాము అలాగే కలెక్టర్ గారికి చెప్పాము అలాగే ఎంఆర్ఓ గారికి చెప్పాము ఎక్కడ కూడా ఏ అధికారులు కూడా దీని మీద స్పందించడం లేదు అలాగే యాజమాన్యానికి కూడా చెప్పాము యాజమాన్యం గారు ముందు ల్యాండ్ చూపిస్తే మేము దానికి మేము ముందుకు వస్తాం కడతామని చెప్పేసి ఐటీసీ వారు చెప్తా ఉన్నారు ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ లేబర్ ఎంతో సఫర్ అవుతున్నారు బిల్లులు పెడితే బిల్లు రాట్లేదు అర్జెంట్గా ఏదైనా ఆపరేషన్ అంటే ఇక్కడ అంబులెన్స్ అందుబాటులో లేదు తూతు మంత్రం కింద మా టాబ్లెట్లు ఇచ్చి ఒక టానిక్ ఇచ్చేసి దానికి తూతు మంత్రం కింద ఇక్కడ గడుపుతున్నారు తప్ప ఈఎస్ఐ అనేటువంటిది దేశవ్యాప్తంగా ఎంతో సేవలు అందిస్తున్నటువంటి ఈఎస్ఐ ద్వారా ఈ రోజున ప్రజలు ఈ రకంగా ఇబ్బంది పడటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్ అనేది నిర్మించి దానికి లోకల్ హాస్పిటల్ కూడా పెట్టి దానికి ఇరవై నాలుగు గంటల సర్వీస్ ఇస్తే దాదాపు పాతిక వేల మంది లబ్ధి పొందుతారనేటువంటిది ట్రీట్మెంట్ ద్వారాగా మేము ఈ ఒక మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది మేము ఐటీసీ పేజీ పేరులో కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ ప్రెసిడెంట్గా మేము పనిచేస్తా ఉన్నాం మా సమస్యల మీద తొందరగా అధికారులు స్పందించి ఈఎస్ఐ ఈరోజు వచ్చినటువంటి ఐఏఎస్ సెక్రటరీ గారు ఈరోజు ఆ సార్ కూడా మేము ఈరోజు ఏం చేసుకుంటున్నామంటే త్వరగా ఎంత త్వరగా చేస్తే అంత బాగుంటుందని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం ఒకవేళ ఇంత పెద్ద సారు ఇక్కడికి వచ్చి కూడా దీని మీద స్పందించకపోతే రాబోయే రోజుల్లో ఆ మేం కాంట్రాక్ట్ లేబర్ తీసుకుపోయే పరిణామాలకి ఇటు ఏఎస్ఐ కానీ ఇటు యాజమాన్యం కానీ ఇటువంటి ఇక్కడ రికగ్నైడ్ యూనియన్ ఏ ఉన్నా సరే దానికి బాధ్యత వాళ్ళే వహించాల్సి ఉంటుంది దీనికి ఖచ్చితంగా మేము దానికి మేమే నాంది పలుకుతాం ఏనాడు దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది ఏఎస్ఐ హాస్పిటల్ సాధించుకొని ఈరోజు కనీసం మేము దాని మీద సేవలు మేము తీసు పొందట్లేదంటే చాలా బాధాకరమైన విషయం మాకు అందుబాటులో ఏఎస్ఐ హాస్పిటల్ నిర్మించాలని మేము కాంట్రాక్ట్ లేబర్ తరఫే కోరుకుంటా ఉన్నాం

ఈఎస్ఐ డిస్పెన్సరీ ఇవన్నీ సో జనరల్గా ఇప్పుడు అందరూ కోరిక ఒకటే దాట్ ఇక్కడ వాళ్ళకి ఒక ప్రాపర్ హాస్పిటల్ కావాలని డిస్పెన్సరీ కొద్దిగా అదే ఉన్న కొన్ని కార్మికుల సంఖ్యతో పాటు అది ఇస్ స్మాలర్ అని అంటున్నారు సో దానికి ఐటీసీ వాళ్ళు కూడా ఒక ప్రపోజల్ ఇచ్చారు దట్ గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తే వాళ్ళే కట్టి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పారు వాళ్ళ ప్రపోజల్ ఏమన్నా అండ్ ఇక్కడే కాదు పూర్తిగా స్టేట్లో మనకి ఎంతమంది డిసేబుల్డ్ పర్సన్స్ ఉన్నారో మనకి డిస్పెన్సరీ హాస్పిటల్స్ అన్ని ఒక రేషనలైజేషన్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం సో అండ్ ఎక్సర్సైజ్ పరంగా ఇక్కడ వీళ్ళక్క రూల్స్ ప్రకారం ఇక్కడ జనరల్గా ఇరవై వేలు ఐపీజ్ ఉన్నారని అంటున్నారు ఇరవై వేలు ఐపీజ్ ఉంటే హాస్పిటల్ ఇవ్వచ్చు అదే ఈరోజు రివ్యూ చేసి ఒక నేను నిర్ణయం తీసుకుంటారు థ్యాంక్ యూ సార్ Чың чәдрәләр. Дистанция. Эсәнт мәктәп. Нәнә